చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శించిన అన్నీ అధికారంలోకి వచ్చాక తీసేస్తాడేమో, అధికారంలోకి వచ్చాక అసలు ఆ భారం ఉండకూడదు, ప్రజలంటే నాకు చాలా ప్రేమ, ప్రజల పట్ల పూర్తిగా చిత్తశుద్ధితో మేము ఉంటాము అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో చెప్పి అధికారంలోకి వచ్చాక అవన్నీ మర్చిపోతున్నాడో ఏంటో పాపం. Because ఎందుకంటే పది లక్షలు పెట్టి స్థలం కొంటాం, రెండు లక్షలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డబ్బులు లేవురా బాబు అంటే బాధపడిపోతాం. సమాజంలో నేను ఎట్లాంటి ఇన్ని చూసా, రిజిస్ట్రేషన్ కలిపి డబ్బులు తెచ్చుకోవడానికి అల్లాడిపోతూ ఉంటాం. ఎందుకంటే ఆ స్థలం మందయిద్దనే ఆనందం చాటున రిజిస్ట్రేషన్ కూడా డబ్బులు కట్టాలి ఏంట్రా బాబు అని బాధ కూడా ఉంటుంది. దాన్ని పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అయితే బాధపడం, వాల్యూ పది లక్షలకి లక్ష రూపాయలు పెట్టాల్సి వస్తుంది. ఆ లక్ష రూపాయలు మళ్ళీ అప్పు, ఇవన్నీ భారాలే. రిజిస్ట్రేషన్ వాల్యూస్ గుండా ఎవరు బాధపడతాడంటే సామాన్యుడే. కోట్లు కోట్లు పెట్టి కొనేవాడు ఎప్పుడు బాధపడరు. చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటి ఈ సమయాన్ని నేను ఒకటి గుర్తు చేద్దాం అనుకుంటున్నా. నాకు తెలిసిన వాళ్ళు ఒకరు పది ఎకరాల పొలం ఉంది, అప్పులైన రెండు వేల పద్దెనిమిది ఇన్సిడెంట్ ఇది. పది ఎకరాల పొలం ఉంది, అప్పులైన, డబ్బులు ఎక్కడ పుట్టట్లా, అమ్ముదామంటే అప్పుడు రేట్లు లేవు, కొనేవాడు దొరకట్లా. ఇప్పుడు ఏం చేయాలరా నాయన, అప్పులో లేవు, అందరూ మీద పడ్డారు ఐదు అని చూస్తే వడ్డీ వ్యాపారస్తుల దగ్గర పోయి నాకు అప్పు ఏంటంటే నీ పొలం తాకట్టు పెట్టి డబ్బులు ఇస్తామంటాడు. అడే అడగంగానే సరే ఏంటి పరిస్థితి, అప్పుల వాళ్ళని భరించలేకపోతున్నాం ఏంది ఐదు అంటే ఈ పది ఎకరాలు దశపోయి రిజిస్ట్రేషన్ చేస్తే మేము ఇస్తామంటాడు. ఇరవై ఐదు లక్షలకు గాను రెండున్నర లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జ్ అయింది, వడ్డీ మళ్ళీ మూడున్నర రూపాయలు వడ్డీ. పాతి లక్షలకి పద్నాలుగు నెలలకు గాను ముప్పై ఏడు లక్షలు కట్టాడు. వడ్డీ పద్నాలుగు లక్షలు ఎంతో, ఈ ఇరవై రెండున్నర లక్షల దగ్గర నుంచి వడ్డీ పద్నాలుగు లక్షలు వడ్డీ దాదాపు. అంటే ఆరు నెలలకు మళ్ళీ వడ్డీ తిప్పేశాడు వాళ్ళు. అంటే పద్నాలుగు నెలలు కదా, ప్రతి ఆరు నెలలకు ఒకసారి వడ్డీ తిప్పేది. బయట సమాజంలో అవి జరుగుతుంది. మీ ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో నేను చూశాను. మళ్ళీ అటువంటి రోజులు రాబోతాయేమో బహుశా. సమాజంలో కొనేవాళ్ళు రిజిస్ట్రేషన్ అనేది ఆశతో చేయించుకోగలుగుతారు. తాకట్లు పెట్టి రిజిస్ట్రేషన్లు చెప్పి మళ్ళీ అమ్మలేక వాడి వడ్డీ వ్యాపారస్తులకే అది అక్కడ పెట్టేసి వీడు ఏమి తినలేక ఇట్లా ఆస్తులు కోల్పోయిన వాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. బహుశా చంద్రబాబు నాయుడు గారికి అంత దూరం తెలిసిద్దో తెలియదో తెలియదు. ఎంత దారుణమైన ఘటన నేను చాలామందిని చూశాను, చాలామంది. ఇప్పుడు విషయానికి వస్తే త్వరలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపంట ఈనాడు పేపర్ల ఆర్టికల్. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయితే సంపి సావదొబ్బేవాడు. కానీ ఇక్కడ ఏంటంటే మీకు పెంచుతాం, జాగ్రత్త, మధ్యాహ్నం తప్పేం లేదు, పెంచుతాం, ఏ ఇబ్బంది ఏం లేదు.
ఏం మీడియానో నాకే ఎట్లా ఉండాలి, నవ్వు వస్తుందా, బాధపడాలా, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ ఇవన్నీ చూస్తున్నప్పుడు. సమాజంలో ఎవడు ఏం కావాలి, ఎవడు ఎట్లా చేస్తేనే మనోడికి మనోడు బాగుపడితే చాలు. అందరూ బాగుపడాలని చేసిన నాయకుడికేమో మనం ఏం చేశాడని ఆలోచించుకుని వాడెవడో చెప్పాడని చెప్పి ఓటు మాత్రం తప్పుదోవలు వేసామని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయం. సచివాలయంలో రిజిస్ట్రేషన్లు అయ్యాయని రద్దు అంటారు. రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ విలువలను త్వరలో పెంచనున్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో రిజిస్ట్రేషన్ శాఖపై గురువారం నిర్వహించిన సమావేశంలో సూత్రప్రాయంగా నిర్ణయించారు. కనిష్టంగా పది శాతం నుంచి గరిష్టంగా ఇరవై శాతం వరకు రిజిస్ట్రేషన్ విలువ పెంచనున్నారు. అంటే లక్ష రూపాయలకి వాల్యూ ఉంటే రిజిస్ట్రేషన్కి ఇరవై వేలు పెరుగుద్ది. మళ్ళీ ఆడ ఇంకో లంచం ఇంకో పదివేలు లాగుతాడు, పది ఇరవై వేలు లంచం, మొత్తం కలిపి వాడికి లక్ష నలభై వేలు వదులుతాయి. లంచాలు లేనిది ఏ డిపార్ట్మెంట్లో లంచాలు లేనిది. రిజిస్ట్రేషన్ విలువ సాధ్యమైనంత వరకు పది శాతం నుంచి పదిహేను శాతం మధ్య పెంపుదల ఉండొచ్చు. శాస్త్రీయంగా శాస్త్రీయ అధ్యయనం చేశాకే ప్రాంతాల వారీగా రిజిస్ట్రేషన్ విలువను పెంపుపై నిర్ణయాలు జరుగుతాయి. ఈ ఈ ప్రక్రియ కనీసం నలభై రోజులు పడుతుంది. పెంపు ప్రతిపాదనలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు అధికారులు నివేదించిన తర్వాత అధికారిక నిర్ నిర్ణయం వెలువడుతుంది. ప్రస్తుతం కొన్ని చోట్ల రిజిస్ట్రేషన్ విలువలు ఎక్కువగాను, బహిరంగ మార్కెట్ విలువలు తక్కువగాను ఉన్నాయి. వీటిని సరిదిద్దుతారు. వాస్తవానికి పట్టణ ప్రాంతాల్లో ఏటా ఆగస్టు ఒకటిన, గ్రామీణ ప్రాంతాల్లో రెండేళ్ళకోసారి రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచుతారు. వైకాపా పాలనలో రెండు వేల పంతొమ్మిదిలో పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో పది పర్సెంట్ నుంచి ఇరవై పర్సెంట్, రెండు వేల ఇరవైలో ఎంపిక చేసిన పట్టణాలు పది నుంచి ఇరవై, ఇరవై రెండు జిల్లా కేంద్రాలు ఇరవై పర్సెంట్, ఇరవై మూడులో జాతీయ రహదారులు ఎంపిక చేసిన ప్రదేశాలు ఇరవై పర్సెంట్ వరకు విలువలను పెంచారు. చంద్రబాబు నిర్వహించే సమీక్షలో రాష్ట్ర రెవెన్యూ స్టాంపుల శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా, రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ శే శేషగిరిబాబు, ఇతర అధికారులు పాల్గొన్నారు. సీఎం ఆమోదం తెలిపిన మేరకు రిజిస్ట్రేషన్ విలువ పెంచే విలువ జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక గ్రామ సచివాలయంలో రిజిస్ట్రేషన్ పెడితే కనీసం లంచాలు ఇవ్వరు కదా, మన ఇంటి దగ్గరే కదా మనోడేం కదా అని సచివాలయ వ్యవస్థలో లంచాలు తీసుకోరు. ఆ వ్యవస్థల మన ఇంటి దగ్గరకు పోయింది, మన దగ్గర ఉన్నోడు మనం ఏంటంటే పెట్టుంటుంది, చేయబోయా డబ్బులు ఏమి ఇస్తాం అని చెప్తాం. అదే అతను ఎవరో పక్క ఏరియా నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారంట ఎట్లా అది ఇది అంటే లంచాలు దొబ్బుతారు. మరి సచివాలయాల్లో అయితే అది తీసేస్తున్నారంట. దాదాపు మూడు వేల ఏడు వందల గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేయటం మొదలు పెడితే అదంతా తీసేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. చూడాలి మరి పరిస్థితి ఎలా ఉంటుందో ఇది అని చెప్పి. గవర్నమెంట్లో ప్రతి గవర్నమెంట్ అనేది వాల్యూ ఎవరు పెంచినా ఏం చేసినా కొన్నిటికి ఏ అవసరాలు ఏంటి, ప్రస్తుత పరిస్థితులు ఏంటి అని చూడాలి. కానీ సమర్థించడం మాత్రం నాకు ఈనాడు ఆంధ్రజ్యోతిలో కనపడుద్ది. ఎందుకంటే ప్రజల మీద భారం పడకూడదు. అంతిమంగా రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఐదేళ్ళలో ఏ ఒక్క ఆర్టీసీ ఛార్జీ పెంచాల, రిజిస్ట్రేషన్ వాల్యూ లేదు, తర్వాత కరెంటు బిల్లులు పెంచాల, ఏది కూడా.
జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు అలా ప్రయత్నాలు చేసినా ఈ మన ఆర్థిక వ్యవస్థ లోటుకుండా కొంత సడలింపు అనేది జరిగింది. కానీ పరిపాలన పరంగా అయితే మిస్ అయితే ఎక్కడ కాల. ఎట్లా రాజశేఖర రెడ్డి గారికి కేంద్ర బలం ఉంది, కేంద్ర మద్దతు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రం నుంచి లేదు. రాష్ట్రం ఆల్రెడీ విడిపోయి మనకు ఆదాయం వచ్చే వనరు అనేది తక్కువ. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పరిపాలించారు? ఈ ఐదేళ్ళు అలా ఉంది పరిస్థితి. కరోనా మళ్ళీ రాజశేఖర రెడ్డి గారికి అదంతా లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల నాలుగు కేంద్ర కేంద్రంలో ఏమైనా చక్రం తిప్పాడు. రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఆయనే చక్రం తిప్పుతాడు. రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు కేంద్రంలో ఎన్డీఏలో భాగస్వామి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కూడా ఈయనకు మంచి ఆదాయం వచ్చేది, మద్యపానం అవన్నీ తీసుకొచ్చాడు. అప్పుడు అప్పులు తక్కువ. చంద్రబాబు నాయుడు గారికి కుదిరింది, రాజశేఖర రెడ్డి గారికి కుదిరింది. జగన్మోహన్ రెడ్డి గారికి అంత టైట్ సిచ్యువేషన్ కూడా బాగా లాక్కొచ్చాడు రాష్ట్రాన్ని మాత్రం. మీరు అందరూ అది గుర్తించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటి మీద డిబేట్ జరగాలి.